ఉందండి, నాకు పెద్ద పక్కన వాళ్ళు అంత పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కున్నారు, నువ్వు కొనలేవా అని భర్తలను అడగడం, పక్కన వాళ్ళు అంత రుచి రుచికరంగా వంట చేస్తారు, నువ్వు చేయలేవా అని భర్తలు అడగడం. గమనించండి అమ్మా, అబ్రహాంకి శారానే, శారాకి అబ్రహామే. అర్థమైందా? ఈ శారా వేరేలాగా ఉండాలి అనుకుంటే తిప్పలు ఉంటాయి. ఈ అబ్రహాము వేరేలాగా ఉండాలంటే తిప్పలు ఉంటాయి. అవి తదుపరి మీకు అర్థమవుతుంది. మొదట మీరు మీ భర్తని భర్తగా స్వీకరించి సంతృప్తి చెందడం నేర్చుకోండి. అపోస్తలుడైన పౌలు ఏం మాట మాట్లాడాడో తెలుసా? నేను రాత్రింపగళ్ళు జాగారంలోనూ సంతృప్తి చెందినవాడిగా నేను ఉన్నాను అని అన్నాడు. జాగారంలో కడుపు నిండిన వాడిగా, కడుపు నిండని వాడిగా, పాము కాటుకు కానీ, ప్రయాణంలో కానీ, కష్టాలకి, ఇబ్బందులకి, ఇరుకులకి, అన్ని విషయాల్లో నేను సంతృప్తిగా ఉండడం నేర్చుకొని ఉన్నాను. మీ కుటుంబంలో అన్ని విషయాల్లో మీరు సంతృప్తిగా ఉండాలి. మీ పిల్లల పట్ల మీరు సంతృప్తిగా ఉండాలి. మీ భర్త పట్ల, మీ భార్య పట్ల, మీ తల్లిదండ్రుల పట్ల సంతృప్తిగా ఉండాలి. తల్లిదండ్రులు పక్కన పెట్టి మీరు చేసే కార్యాలన్నీ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా ఏదో ఒక రోజు నాశనానికి పునాదిగా పడుతుంది. పండగ వస్తే చాలని చిందేస్తారు, పండగ వస్తే చాలు కొంతమంది తాగుతారు. ఎవరైనా ఉన్నారా మన సంఘంలో? గమనించండి ప్రియులారా, ఈ శరీరము చాలా విలువైనది. నేను ఒక మాట మాట్లాడతాను. మీరు ఎవరైనా కూడా ఒక 50,000 60,000 పెట్టుకొని స్కూటీయో బైకో కొన్నారు. కొనిన తర్వాత ఎవరో ఒక అతను వచ్చి వెంటనే సడన్గా కిరోసిన్ పోసాడు అనుకోండి, ఏమనుకుంటారు మీరు? పెట్రోల్ బండిలో కిరోసిన్ పోస్తే ఏమనుకుంటారు? మరి మెంటల్ అంటారా లేదా? అంటారా లేదా? మరి 50-60 వేలు పెట్టి కొన్న బండికే నువ్వు పెట్రోల్ పోయాల్సిన వాడివి కిరోసిన్ పోస్తే నిన్ను మెంటల్ అంటున్నారంటే కోట్ల రూపాయల కంటే విలువైనది ఈ శరీరం. ఈ శరీరంలో నువ్వు సారా తాగుతావు, మందు తాగుతావు, విస్కీ తాగుతావు, నీ ఇష్టానుసారంగా సిగరెట్. మరి మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఏమనాలి? గమనించండి ప్రియులారా, ఇది విలువైన శరీరం అండి. ఇది నీ శరీరం కూడా కాదు, ఇది దేవుని శరీరం. ఆయన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి కొన్నాడు నిన్ను. పరిశుద్ధాత్ముడిని పెట్టాడు నీ శరీరంలో. నిజంగా చెప్పండి, పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపు చేత మీరు నింపబడుతున్నారా?
ఆ నడిపింపు మీలో ఉందా? గమనించండి, ఈరోజు ఇక్కడికి వచ్చింది ఒక పనికి, ఇక్కడ నిలబడింది దేవుని పనికి. ఆ నడిపింపు మీకు అర్థమవుతుందా? మీరు చెయ్యాలి అన్న కోరికతో, ఆశతో ఉన్న పనులు మాత్రమే చేసుకుంటూ పోతున్నారా? దేవుని చిత్తానికి ఎస్, ఇది దేవుని చిత్తం, ఇది దేవుని చిత్తం, ఇది దేవుని చిత్తం. మరి నీ చిత్తం పోతే పోయిందిలే, నా చిత్తం ఎవరికి కావాలి అని ఎవరైనా ఎప్పుడన్నా అనుకున్నారా? లేదండి, నేను చెప్పిందే జరగాలండి, నేను చేసిందే జరగాలి, నా భార్య ఇలా ఈ టైంకి ఇలా ఉండాలి అంటే ఇలా ఈ టైంకి ఉండాలి. గమనించండి, ఈరోజు భార్య భర్తల మధ్య ప్రేమ తక్కువైపోతుందండి. ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో, నేను ఒక మాట చెప్తాను, వాళ్ళు ఎక్కువగా సహిస్తారు, సహిస్తారు, ఓర్చుకుంటారు. ఈరోజు భార్య ఒక మాట అంటే, లేదంటే భర్త ఒక మాట అంటే తగ్గింపు లేకుండా, సహనం లేకుండా, బయట ప్రజలకి ఒక హేళన భావంగా మీ దాంపత్య జీవితం ఉందా? గమనించండి ప్రియులు, అలా ఉంటే దేవునికి ఎలా ఇష్టంగా జీవించగలరు? అలా ఉంటే దేవునితో ఎలా అంటకట్టబడి ఉంటారు? అలా ఉంటే దేవునితో ఎలా జతపరచబడతారు? దేవుడు కోరుకుంటున్నాడు మీరు ఎలా ఉండాలని, మీరు అంటకట్టబడి ఉండాలని. మీరు ఎలా ఉండాలి? అంటకట్టబడి ఉండాలని, మీరు అంటకట్టబడి ఉండాలని. కానీ మీరేం కోరుకుంటున్నారు? కార్యం, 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 కార్యం. బండి రావాలి, ఉద్యోగం రావాలి, నగలు కావాలి, సమృద్ధి కావాలి, సంతృప్తి కావాలి. ఎన్నాళ్ళమ్మా? బాప్తీసం తీసుకున్న తర్వాత సంవత్సరానికో, 2 సంవత్సరాలకో, 3 సంవత్సరాలకో నువ్వు అలా ఉంటే there is no issue, there is no problem. కానీ కొన్ని సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా దేవుడు కావాలి అని కోరుకుండా అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని కోరుకుంటుంటే దేవుడి గుండె ఏమైపోద్ది?